ఉప్పల్లో నూతనంగా నిర్మించిన పిఆర్ లా అసోసియేట్ కార్యాలయాన్ని శాసనసభ్యులు Bethi Subhash Reddy, V three News channel chairman doctor lion Kacham Satyanarayana Gupta ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు ప్రముఖ యువ హైకోర్టు న్యాయవాదులను ఆశీర్వదించారు. యువ న్యాయవాదులు పబ్బరాజు వంశీకృష్ణ, రంగు సతీష్లను అభినందించారు. అనంతరం ఎమ్మెల్యేను సత్యనారాయణను శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు, యువ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
నైస్. ఎవరు డిజైనింగ్ ఎవరు?
Sir, Ace Creations అని చెప్పేసి ఇంతకుముందు మనకి ఇక్కడే ఉంటుంది సార్, ఉప్పల్ రోడ్ దగ్గర.
Okay nice.
That does S B I banks and Mediplus and almost entire Telangana and Andhra Pradesh.
Okay okay Mediplus work,
Yeah, Mediplus as well as S B I banks.
S B I కూడా.
Yes.
ఓ nice. అంటే అడ్వకేట్స్కి ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంటే లా సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఒక యువకులు ముందుకొచ్చి ఒక law chambers, P R law chambers అని రంగు సతీష్ అండ్ వంశీ ఇద్దరి నేతృత్వంలో సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేసి అందరితోటి అసోసియేట్ అయ్యి సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనేటువంటి అవసరం, బాధ్యత. కాన్స్టిట్యూషన్ ఏం చెప్తున్నది, దాంట్లో ఉన్నటువంటి చట్టాలను ఏ రకంగా అవలంబిస్తున్నాము, ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, సామాన్య మానవునికి ఇచ్చేటువంటి వనరులు కావచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు కావచ్చు, న్యాయపరమైనటువంటి విషయాలు కావచ్చు, నిజంగా ప్రాథమిక హక్కులు అందరికీ వస్తున్నాయా లేవా, ఆ రైట్స్ని ఏ రకంగా యూజ్ చేసుకోవాలి, మనకున్నటువంటి చట్టాలు ఏం చెప్తున్నాయి, ఆ చట్టాల లొసుగుల్ని ఆధారం చేసుకుని అధికారులు ఎక్కడ అలసత్వం చేస్తున్నారు, ప్రభుత్వంతో ప్రభుత్వాలని బదనాం చేసేటువంటి పరిస్థితులు కూడా అధికారులు చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకున్న రైట్ టు ఇన్ఫర్మేషన్గా యాక్ట్ కావచ్చు, లేకపోతే లాకు సంబంధించి మామూలుగా పూర్ పీపుల్కు లా ఎయిడ్స్ అవుతున్నాయో, లీగల్ ఎయిడ్స్ అవుతున్నాయో ప్రతి కోర్టులో కూడా లీగల్ ఎయిడ్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. అంటే న్యాయం వంద మంది దోషులనైనా కావచ్చు కానీ ఒక నిర్దోషిని రక్షించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్తూ యువకులైనటువంటి ఇద్దరు మిత్రులు కూడా ఈరోజు కొత్త ఛాంబర్ని ఓపెన్ చేయడం అనేది అభినందనీయం. తప్పకుండా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే న్యాయపరమైన సలహాలు సూచనల విషయంలో మా వి త్రీ న్యూస్లో కూడా వీలుంటే వారానికి ఒక క్లాస్ని సమాజానికి ఉపయోగపడే విధంగా చెప్పడం కోసం రమ్మని మేము ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా యంగ్ అడ్వకేట్స్ని, అడ్వకేట్స్ యొక్క పాత్ర, జర్నలిస్ట్ యొక్క పాత్ర సమాజానికి చాలా అవసరం కాబట్టి అడ్వకేట్స్ని ఆదరించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా కొంత పెన్షన్ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చినటువంటి తరుణంలో, మరి అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా జూనియర్ అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత స్కాలర్షిప్ ఇచ్చి పనిచేయించుకున్నటువంటి బాధ్యత, ధైర్యమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి అడ్వకేట్స్ కొంతమంది ఉన్నటువంటి నేపథ్యంలో మరి ధైర్యం చేసి మా ఇద్దరు సోదరులు ఈ ఛాంబర్ ఓపెన్ చేయడం అనేది హర్షణీయం. తప్పకుండా వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మా వంతు ఎక్కడైనా అవసరం ఉంది అనుకుంటే V3 News నుండి కావచ్చు, మేము చేసేటువంటి సమాజ సేవలో కూడా మిమ్మల్ని భాగస్వామ్యం చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులకు మరియు మా రిపోర్టరు మా మహేష్కు తన ద్వారా మీరు పరిచయమైనటువంటి నేపథ్యంలో అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఉప్పల్ బీరప్పగడ్డలో పిఆర్ లా అసోసియేట్స్ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. దానికి వంశీకృష్ణ గారు, అదేవిధంగా రంగా సతీష్ గారు ఇద్దరు advocates, high court advocates inaugurate చేసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా మరి ఇప్పుడు ప్రారంభంలో ఉన్నారు కాబట్టి అంచెలంచెలుగా ఎదగాలని, మరి భవిష్యత్తు బాగుండాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చే ఏవైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా మంచితనంతో ఆకర్షించి వాళ్ళను కూడా మోటివేట్ చేసుకుంటూ వాళ్ళ సమస్యలు తీర్చే దశలో ముందంజలో ఉంటారని భావిస్తూ, భావి తరాలకు వీళ్ళంతా కూడా ఆదర్శంగా ఉంటారని చెప్పి తలుస్తూ, వీళ్ళ భగవంతుడు ఆశీర్వదించి మంచి మేలు చేస్తూ వాళ్ళ ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.